సార్.
ఏం పేరు మేడం మీ పేరు?
సుమతి సార్.
ఏం చేస్తారు?
నేను home maker sir.
House wife.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, ఒక 4 డేస్లో ఎలక్షన్స్ ఉన్నాయి, MP elections, Malkajgiri parliament.
Okay. Okay. Malkajgiri.
ప్రధాన 3 పార్టీల అభ్యర్థులు etela rajender బీజేపీ, కాంగ్రెస్ నుండి పట్నం సునీతా మహేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నుండి రాగిడి లక్ష్మారెడ్డి.
Okay. ఓకే. ఓకే.
వీరు ముగ్గురిట్లో ఎవరు గెలిస్తే బాగుంటుంది మేడం?
Etela Rajender.
ముగ్గురిట్లో బీజేపీ etela rajender గారు గెలిస్తేనే బాగుంటుందని అనుకుంటున్నామండి.
మీరు ఒక మహిళగా పట్నం సునీతా మహేందర్ రెడ్డి మహిళకు సపోర్ట్ చేయకుండా etela rajender గారికి సపోర్ట్ చేయడం,
etela rajender అంటే బీజేపీ తరపున అండి. కొంచెం హిందుత్వం గురించి గుళ్ళు అన్ని ముస్లిమ్స్ పడగొడతా ఉంటారు కదా, దాని గురించి బీజేపీలో etela rajender గారు వస్తేనే బాగుంటుందని మా కోరిక.
ఇతర 2 పార్టీల పరిస్థితి ఏంది మేడం అసలు?
ఇతర రెండు అంటే రేవంత్ రెడ్డి అన్ని ఫ్రీ పెట్టిండండి. ఫ్రీ పెట్టకూడదండి. ఫస్ట్ దేశం అభివృద్ధి కావాలంటే ఫస్ట్ ప్రతి ఒక్క ఇంటికి ఒక ఎంప్లాయీ ఉండాలా, అప్పుడు మంచి అభివృద్ధిలో ఉంటుందండి. ఫ్రీ పథకాలు వేస్ట్. అట్లా నరేంద్ర మోడీ గారు అట్లేం పెట్టారండి. అన్ని మంచిగా ట్యాక్సులతోటి అన్ని రోడ్లు వేయడము, అట్లా మంచి పథకాలు, మెట్రో, వందే భారత్ మెట్రో ట్రైన్లు అవన్నీ పెట్టేస్తారండి నరేంద్ర మోడీ గారు వస్తే.
నరేంద్ర మోడీ గారు హిందుత్వం పేరు చెప్పుకొని ఓట్లు సంపాదించుకొని హిందువులకే స్కీమ్లు అన్నీ అందజేస్తున్నారు, ఇతర మైనార్టీలు కానీ క్రిస్టియన్లకు కానీ అన్యాయం చేస్తున్నాడు అంటున్నారు, ఇది నిజమేనా?
అదంతా రాంగ్ అండి.
లేదండి, రాంగ్ అండి. లేకపోతే ఎంత హిందూ అయినా క్రిస్టియన్ గుళ్ళు ముస్లిం గుళ్ళు పడగొట్టేవాడు కదండి. ఎంత హిందుత్వంకి సపోర్ట్ చేస్తే అట్లేం లేదు కదా. కానీ దేశాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్నాడు. ఒక వందే భారత్ ఎక్స్ప్రెస్ చూసుకోండి, ఏమైనా 8 hours 10 hours journey ఉన్నాయి. కానీ వందే భారత్ ఎక్స్ప్రెస్ వల్ల 4 అవర్స్లో రీచ్ అయిపోతున్నాం ఎక్కడికైనా. కానీ ఇప్పుడు మీరు రోడ్స్ అన్ని చూడండి, మొత్తం ఎక్కడైనా కానీ సారే. అట్ల వల్ల ఇంకా మేము మోదీకి సపోర్ట్.
ఇప్పుడు పిఎం కూడా మోడీ కావాలనుకుంటున్నారా?
పిఎం కంపల్సరీ చటక మూడోసారి కూడా మోదీ సారే రావాలని కోరుకుంటున్నాం.
పిఎం కూడా మోదీ.
రాహుల్ గాంధీ పరిస్థితి ఏంది మేడం? ఆయన కొన్ని యాత్రలు చేసి భారత్ జోడో యాత్ర అని, నయా జోడో యాత్ర అని మొత్తం యూత్ని ఆకర్షించి ఈసారి ప్రధానమంత్రి తనే అవుతున్నాడు, ఇక కూర్చున్నాడు కుర్చీలా అంటారు.
ఓకే. ఓకే.
మరి దీన్ని
లేదు సార్, రాహుల్ గాంధీ హాయం అంటే వాళ్ళు ఎక్కువ కొంచెం వేరే మెజారిటీ వాళ్ళకు ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇక్కడ మన హిందుత్వం గురించి గుళ్ళ గురించి వాళ్ళంతా ప్రిఫరెన్స్ ఇయ్యరు. వాళ్ళు ఎక్కువ సీఎంలు మారుస్తూనే ఉంటారు. కన్సిస్టెన్సీగా ఒక్క సీఎం అని ఉండడు కాంగ్రెస్లో. అందుకు రాహుల్ గాంధీకి సపోర్ట్ చేయమండి.
ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుంది, అంతకుముందు కేసీఆర్ పరిపాలన ఎట్లుంది?
రేవంత్ రెడ్డి గారు గుడ్ కదా.
రేవంత్ రెడ్డితో పోలిస్తే కేసీఆర్ బెటర్ అని మా ఫీలింగ్ అండి. ఎందుకంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామన్నారు, ఇంకోటి రైతు బంధు అవన్నీ ఏమి కాలేదు. ఇప్పుడు ఆడవాళ్ళకి ఫ్రీ అని బెటర్, లేడీస్ కొట్టుకుంటున్నారు మంచిగా. అందరు ఇంట్లో ఉన్న లేడీస్ని రోడ్డు మీదకి తెచ్చేసేయండి హ్యాపీగా. వాళ్ళు రోడ్లలో బస్సులు ఇంకా బస్సులు ఎక్కడ పడితే అక్కడ కొట్టుకుంటున్నారు. ఫ్రీ అనేది వద్దండి లేడీస్కి, కరెంట్ ఆఫ్ ఛార్జ్ పెట్టినా బెటరే.
2,500
ఆ 2.5 వెయ్యి ఇస్తామని అది కూడా ఇవ్వలేదు.
ఫ్రీ కరెంట్ వస్తుందా మేడం?
ఫ్రీ కరెంట్ మాకేమి లేవండి, మాకు రేషనే లేదు.
రేషనే లేదా?
ఫ్రీ కరెంట్, ఫ్రీ కరెంట్
ఫ్రీ కరెంటే లేదు. అసలు 500 గ్యాస్ కూడా వస్తలేదు.
500 రూపీస్ గ్యాస్ వస్తుందంట.
ఏం లేదండి, మాకేమీ లేవు అన్ని.
ఏం లేవు కదా.
ఇంకేమంటే మీకు ట్యాక్స్ పడుతుంది అది పడుతుంది అంటారు. మేము ఎప్పుడో అప్లై చేసామండి, ఇప్పటికి కూడా మాకు అదే ట్యాక్స్ చూపిస్తే మాకు అసలు ఏమీ లేవు.
ఫైనల్గా malkajgiriలో ఎంపీ ఎవరు ఉండాలి, భారతదేశంలో ప్రధాని ఎవరు ఉండాలి?
మోదీ గారు భారతదేశంలో ప్రధాని.
మోదీ.
భారతదేశంలో ప్రధాని గారు మోదీ. ఇక్కడ etela rajender గారు.
etela rajender. వేరే ఆప్షన్ ఇయ్యరా ఇక?
లేదండి.
మీ మహిళ అయినటువంటి పట్నం సునీతా మహేందర్ రెడ్డి గారికి కూడా ఛాన్స్ ఇవ్వరా?
నో.
ఛాన్స్ అంటే కొంచెం ఎక్స్పీరియన్స్ పర్సన్ అయితే బాగుంటుందని ఫీలింగ్ అండి మాకు.
Experience.
Experience.
కొంచెం ఇక్కడి నుంచి కాదు వేరే నుంచి కాబట్టి అలా కొంచెం బాగా తెలిసిన వాళ్ళు ఉంటే కొంచెం Experience ఉంటుంది రాజకీయ పరంగా, దాని గురించి అయితే బెటర్ అని మేము అనుకుంటున్నాం.
యాక్చువల్‌గా ఇంతకుముందు కూడా తను చాలా బాగా చేశారు etela rajender గారు.
అవును.
అందుకనే తను వస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం అంతే.
అంతేనా?